రకాల కంటే ఇది బాగుంది. ఎందుకంటే ఇది బాగా కింద నుంచి కాయ పట్టుకుంటూ వస్తుంది. ఇంకా చూడనా, ఇంకా కింద నుంచి ఇంకా చూడనా ఇత్తనముగా కాయ చిక్కదనం చూడి, దీన్ని స్టెప్ చూడి.
చూపానా ఒక్కొక్క ఇప్పుడు ఒక్క చెట్టే ఇప్పుడు చూడండి, రైతు సోదరులందరూ కూడా గమనించండి.
ఇక ఇక అదొక్కటే కాదు, ఇక ఇక్కడ కూడా చూడండి, ఇక ఇక్కడ కూడా చూడండి.
కాపు చిక్కడి కాపు మనకి.
చిక్కటి కాపు మిగతా రకాల కంటే మేలు.
అంటే మెయిన్లో దీంట్లో ఏం నచ్చిందన్నా?
దీంట్లోనే తెగులు తట్టుకుంటుంది, వైరస్ తట్టుకుంటుంది.
తెగులు తట్టుకునే వైరస్ తట్టుకుంటుంది. ఎక్కడైనా వైరస్ మొక్క అనేది ఉందా?
లేదు లేదు, ఎక్కడ లేదు. ఎక్కడైనా చూసుకోండి తోట మొత్తం, ఇక వీడియో చూసుకోండి, మొత్తం చూసుకోండి. వైరస్ అనేది అటాకే లేదు.
అసలు లేదు, అసలు గజ్జి లేదునా.
మెయిన్ దీంట్లో మీకు రైతులు ఈ విత్తనాన్ని వేసుకోవచ్చా? వేరే రైతులు కూడా ఇబ్బందులు
మంచిగా వేసుకోవచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు, రైతు అన్న తోడు వేసుకోవచ్చు ఈ విత్తనాన్ని.
ఖచ్చితంగా. ఈ విత్తనంలో ఇప్పుడు మనకు వైరస్ లేకుంటే సరిపోదు. మరి మనకి కాపు విషయానికి వస్తే మరి తెగులు విషయాన్ని తట్టుకొని గట్టిగా నిలబడుతుంది. అది
నిలబడుతుంది.
అన్నిటికీ నల్ల పేను కూడా త్రిప్స్ కూడా తట్టుకుంది చూడన్న ఇది.
తట్టుకునింది.
ఇక స్టెప్ కూడా ఇక పై కింద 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 కాయలకి మళ్ళీ ఇదో రకము, ఇదో రకము ఫస్ట్, ఇక ఇదో రకము సెకండ్ స్టెప్.
స్టెప్ కూడా వేసింది బాగా. కాపు అయితే ఈ విధంగా ఉంది, చిక్కదనంతో ఉంది. ఈ ఊర్లో ఎంతమంది వేసినారనే విత్తనం? అన్న మీకేమనిపిస్తుంది అన్న పక్కన రైతులు?
బాగుందన్నా.
మీ పేరేనా?
నా పేరు సిద్ధయ్య.
సిద్ధయ్య. ఎట్లుందన్న కాపు విషయానికి వస్తుంది?
బాగుందన్న కాపు.
కాపు విషయానికి వస్తే చిక్కడి కాపు, వైరస్ తట్టుకొని గట్టిగా నిలబడింది. మీ ఫోన్ నెంబర్ చెప్పానన్నా?
91.
99 89 32 66 35.
99 89 32 66 35.
ఈ నెంబర్ చేయండి, మేము కావాలంటే కూడా మాట్లాడతాం రైతులతోటి.
మీ పేరేనా?
మా పేరు నర్సయ్య,
నర్సయ్య. ఊరనా?
మాది రంగాపురం పక్కల చేయను అనమాట.
రంగాపురం గ్రామం.
ఇద్దరిది ఒకటే పక్కనే, పల్దొడ్డి రంగాపురం రెండు ఒకటే తాన్నే.
ఓకే ఓకేనా, ధన్యవాదాలన్నా.
నమస్తే అన్న.